Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాచలం అశోక్ నగర్ కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. జూలూరుపాడు ఎస్ఐ రాణా ప్రతాప్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్. డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని పరిశీలించిన డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు. ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు. కోడి పందాల స్థావరాలపై పోలీసుల మెరుపు దాడి, ఏడుగురు అరెస్ట్. పేరుకే ముప్పై పడకల ఆసుపత్రి, మర్పల్లి మండల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అవస్థలు. సంగారెడ్డి పట్టణంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. కేసీఆర్ ఇంటి ముందు దీక్ష చేస్తా జగ్గారెడ్డి. konda surekha తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నాక సినిమా వాళ్ళ దాడి సరికాదు, మంత్రి పొన్నం ప్రభాకర్. రుణమాఫీ హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుందా, మోడీ సంచలన వ్యాఖ్యలు. భద్రాచలం అశోక్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. దీపాలంకరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం మండల నాయకులు రత్నం రమాకాంత్, బొంబోతుల రాజు, కొండిశెట్టి కృష్ణమూర్తి, ఎండి నవాబ్, రత్నం రజనీకాంత్ ఎమ్మెల్యేను శాల్వాతో సన్మానించారు. జూలూరుపాడు సబ్ ఇన్స్పెక్టర్ బానోతు రాణా ప్రతాప్ కు వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయక్ పుష్పగుచ్చం అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు అల్లాడి నరసింహారావు, కృష్ణ, రాజా, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డు వర్తక సంఘం ప్రాంతంలో అధికారులు నిర్వహిస్తున్న డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని తహసీల్దార్ వివేక్ తో కలిసి డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులు పొందడానికి ఈ డిజిటల్ కార్డు మాత్రమే ప్రామాణికమన్నారు. ప్రజలు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో శనివారం స్థానిక ప్రకాశం గ్రౌండ్స్ వద్ద అండర్ సెవెంటీన్ ఫుట్బాల్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీల ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు ఆటుపోట్లను తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుందని, క్రీడలతో పాటు చదువుకు సైతం సమాన ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. జిల్లా క్రీడారంగం అభివృద్ధి దిశగా పయనిస్తుందని, అందుకు జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ ఫుట్బాల్ క్రీడ అంటే తనకు చాలా ఇష్టమని, తాను డిఫెండర్ గా రాణించేవాడినని పేర్కొన్నారు. పామర్రు నియోజకవర్గం వేములవాడ డొంకలో కోడి పందాల స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనలో ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Vikarabad జిల్లా మర్పల్లి మండల ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్నారు రోగులు. మందులు సరిగ్గా లేకపోవడంతో ప్రైవేట్ మెడికల్లో మందులు తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. అలాగే మంచాలు లేక రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆసుపత్రిలో కనీస సౌకర్యం లేక రోగుల అవస్థలు దారుణం. అధికారులను ఎన్నిసార్లు హెచ్చరించినా మర్పల్లి ఆసుపత్రిపై సిబ్బంది తీరులో మార్పు రావడం లేదు. ఇప్పటికైనా మర్పల్లి ప్రభుత్వ ఆసుపత్రి రోగుల సమస్యలను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. సంగారెడ్డి పట్టణంలోని దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో షార్ట్ టర్మ్ వొకేషనల్ కోర్సు చదువుతున్న విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సంబరాలలో ముఖ్య అతిథులుగా దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా executive member Bandari Rani, coordinator Kalpana, principal Ayodhya Siddiqui పాల్గొన్నారు. రుణమాఫీ చేయలేదని అదే పనిగా విమర్శిస్తున్న హరీష్ రావు తమ అగ్రనేత రాహుల్ గాంధీ ఇంటి ముందు దీక్ష చేస్తాడంటున్నాడని, ఈ పరిస్థితికి కారణం మీరే అని తాను కేసీఆర్ ఇంటి ఎదుట దీక్ష చేపడతానని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి హెచ్చరించారు. పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రజలను నిండా ముంచాడని, ఇప్పుడు హరీష్ రావు ఏ ముఖం పెట్టుకుని ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తాడని జగ్గారెడ్డి మండిపడ్డారు. మల్లన్నసాగర్ రైతుల వీపులు పగలగొట్టింది ఎవరు? ఖమ్మం రైతులకు బేడీలు వేసింది ఎవరు? అప్పుడు హరీష్ రావు ఏం చేస్తున్నారంటూ నిలదీశారు జగ్గారెడ్డి. రైతుల కడగండ్లకు కేసీఆర్, హరీష్ రావు చేసిన తప్పులే కారణమని జగ్గారెడ్డి ఆరోపించారు. రుణమాఫీపై చర్చకు తాను సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పిస్తానని, మరి హరీష్ రావు ఈ చర్చ కేసీఆర్ ను ఒప్పించి తీసుకురాగలడా అని ప్రశ్నించారు. సాంకేతిక కారణాల వల్లే కొందరికి రుణమాఫీ జరగలేదని జగ్గారెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, నిన్న హరీష్ రావు ఈ రైతు రుణమాఫీ మీద తాను మాట్లాడిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ మీటు. హరీష్ రావు నిన్న రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన రైతు రుణమాఫీని చేయలేదు అన్నట్టుగా నిన్న హరీష్ రావు పదే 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 మాట్లాడుతున్నాడు. చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్ ఈ మధ్య కాలంలో దాదాపు ఈ ఆగస్టు కంటే ఆగస్టు కంటే ముందు మూడు నెలలు, ఆగస్టు నుంచి రెండు నెలలు పదే పదే Harish Rao C M Congress government Sonia Gandhi, Rahul Gandhi, Kharge గారు చెప్పిన విధంగా చెప్పిన విధంగా రైతు రుణమాఫీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, కన్సల్ట్ రెవెన్యూ కూడా సబ్జెక్ట్ కాబట్టి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు యావత్ క్యాబినెట్ మినిస్టర్లందరూ రైతు రుణమాఫీ దాదాపు నలభై లక్షల చిల్లర రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీకి సంబంధించి ఇచ్చిన హామీల ప్రక్రియలో మొద క్యాబినెట్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లు రెండు లక్షల అన్నమాట ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే రుణమాఫీ చేయాలని అయితే చెప్పడం జరిగిందో అది క్యాబినెట్లో తీర్మాని తీర్మానం చేయడం జరిగింది.
ఆగస్టు పదిహేనో తారీఖు లోపల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది.
మంత్రి konda surekha వ్యాఖ్యల దుమారంపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. మంత్రి తన వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నా ఇంత దాడి అవసరమా అని ప్రశ్నించారు. బలహీన వర్గాలకు చెందిన మహిళా మంత్రి ఒంటరి కాదని స్పష్టం చేశారు. కొండా సురేఖను అవమానించేలా పోస్ట్ చేసిన అంశంపై కూడా సినిమా వాళ్ళు స్పందిస్తే బాగుండేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మహారాష్ట్రలో పీఎం కిసాన్ నిధులు విడుదల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వంపై ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు. రైతులకు రుణమాఫీ చేస్తామనే హామీతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారం చేపట్టి ఇన్ని రోజులైనా ఎందుకు చేయడం లేదని అక్కడ రైతులు ప్రశ్నిస్తున్నారన్నారు. మహారాష్ట్ర రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మహావికాస్ అఘాడీ కూటమిని ఓడించాలని మోదీ పిలుపునిచ్చారు.
బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
భద్రాచలం అశోక్ నగర్ కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. జూలూరుపాడు ఎస్ఐ రాణా ప్రతాప్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్. డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని పరిశీలించిన డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు. ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు. కోడి పందాల స్థావరాలపై పోలీసుల మెరుపు దాడి, ఏడుగురు అరెస్ట్. పేరుకే ముప్పై పడకల ఆసుపత్రి, మర్పల్లి మండల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అవస్థలు. సంగారెడ్డి పట్టణంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. కేసీఆర్ ఇంటి ముందు దీక్ష చేస్తా జగ్గారెడ్డి. konda surekha తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నాక సినిమా వాళ్ళ దాడి సరికాదు, మంత్రి పొన్నం ప్రభాకర్. రుణమాఫీ హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుందా? మోడీ సంచలన వ్యాఖ్యలు.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.